ఏండో నేనండి పల్లెటూరులో వచ్చాను. మా మనవరాలు మిర్చీలు పెడుతుందండి. ఇగో మా పిల్లమ్మ గారు అల్లే మా లప్ప అండి, ఇది మా లప్ప. మా పల్లెటూరులో ఇలాగే కాకేసుకుంటానండి బాబు. ఎంత అన్నా ముసలిదాన్ని కాదండి మళ్ళీ. ఇంకో నాకు ఈ రోజు ఎవరో కామెంట్ పెట్టాలండి, ముసలిదాన్ని నీకు ఎంత సంగతి అని. ఎంత అన్నానా మా ముసలోళ్ళకి మా ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ అయిందంటే మాకు ఈ వయసులో ఏం కావాలండి? మొగుడిని అడుగుతున్నావా ఏమన్నా మూడు గంటలు అడుగుతున్నావా? ఇలాంటివే కదండి అడుగుతున్నాం. కామెంట్లు పెట్టే వాళ్ళకన్నా కొంచెం ఇది ఉండాలి కదండి. ఆ, చూడండి నేను వేసినట్టు, ఇంకా నేను వేసినట్టు వేయండి. నాకు కామెంట్లు పెట్టి వాళ్ళు ఎవరో బజ్జీలో ఉడకేసి వేసేస్తాను. నాకు కానీ ఎవడన్నా కామెంట్ పెట్టాడంటే ఇలా బజ్జీలో పెట్టి వేసేస్తాను చూడండి. ఊరుకుంటాను అనుకున్నా కామెంట్ కన్నా పెట్టాను. నాకు ఇప్పుడు వచ్చి ఎవరో కామెంట్ పెట్టారు కానీ ఇప్పుడు ఇవాళ ఎవరో పెట్టారు Bad comment పెట్టాలి.
Bad comment, bad comment.
ఇంకా
ఏంటిది నువ్వేట్రా వీడియోలతోటి?
ఇలా ముంచేసి వేసేస్తాను. నాకు ఎవడన్నా బ్యాడ్ కామెంట్ పెట్టాడంటే నేను ఇప్పుడే చెప్తున్నాను, నేను అంతలాగా పెట్టను, బజ్జీలోనే బూర్లోనే ముంచేసేస్తాను. అర్థమైందా?
చాలు పని.
పల్లెటూరు లక్ష్మి, ఆ? మా మనవరాలు మిర్చీలు పలుకునండి. కానీ ఇవాళ మా ఆయన గారు కూడా పక్కనే ఉన్నారండి. కానీ నేను అంటే లైక్ చేయట్లేదు. చూడండి, నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను అందుకని బుర్ర కూడా దూకలేదు. నేను ఈ రోజు మూడు రోజుల నుంచి నేను అన్నం కూడా తినలేదు మా ఆయన మీద అలిగి. ఆ, ఆ. ఏం చేసి?
కాదు, నువ్వు పక్క జరుగు, నువ్వు పక్కకు జరుగు.
ఊరుకోను.